Hello friends, welcome to GMR Study Circle. Friends, మనం ఈ వీడియోలో స్కూల్ ఆఫ్ ప్లానింగ్ and ఆర్కిటెక్చర్ Vijayawada నుంచి నాన్ టీచింగ్ పోస్టులను భర్తీ చేయడానికి జూలై 30, 2025న నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. మరి దీంట్లో ఏమేమి జాబ్స్ ఉన్నాయి, ఏ విధంగా అప్లై చేయాలి అంటే డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో లైక్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ విజిట్ చేస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరి డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తే complete notification. School of Planning and Architecture Vijayawada invites application from Indian national for the following post on direct recruitment or deputation. అంటే కొన్ని పోస్టులు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా, మరికొన్ని పోస్టులను డిప్యుటేషన్ ద్వారా కూడా వీళ్ళు ఫిల్ చేస్తూ ఉన్నారు. మరి నేమ్ ఆఫ్ the post, ఎన్ని పోస్టులు ఉన్నాయో రిజర్వేషన్ ప్రకారం ఒకసారి చూసేస్తే ఫస్ట్ రిజిస్టర్ అనేటువంటి పోస్ట్ ఒక పోస్ట్ ఉంది, అన్రిజర్వ్డ్లో ఉంది. అసిస్టెంట్ రిజిస్టర్ అనే ఒక పోస్ట్ ఉంది, ఒకటి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తున్నారు, ఇంకొక దాన్ని డిప్యుటేషన్ ద్వారా భర్తీ చేస్తున్నారు. సో మొత్తం రెండు పోస్టులు అన్రిజర్వ్డ్లోనే ఉన్నాయి. నెక్స్ట్ అసిస్టెంట్ రిజిస్టర్ ఫినాన్స్కి సంబంధించి డిప్యుటేషన్ పైన ఈ పోస్ట్ ఉంది, సో మనకి ఇది అవసరం లేదు. నెక్స్ట్ గ్రాఫిక్ డిజైనర్ లేదా సీనియర్ టెక్నికల్ అసిస్టెంట్ పబ్లికేషన్కి సంబంధించి, సో ఇది మనకు పీడబ్ల్యూడి ఒకటి ఉంది, ఒక పోస్ట్ ఉందన్నమాట. నెక్స్ట్ ఇంకా పర్సనల్ అసిస్టెంట్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఒకటి, డిప్యుటేషన్ ద్వారా ఒకటి, రెండు పోస్టులు అన్రిజర్వ్డ్లోనే ఉన్నాయి. జూనియర్ సూపరింటెండెంట్ టెక్నికల్ సంబంధించి డిప్యుటేషన్ పైన ఒక పోస్టు, ఇట్లా మొత్తాన్ని పోస్టుల్ని ఫిల్ చేస్తూ ఉన్నారు. మరి దీనికి సంబంధించినటువంటి వెబ్సైట్ అనేటి ఏజ్ రిలాక్సేషన్స్ ఇవన్నీ మనము ఆల్రెడీ అఫీషియల్ వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసింది. సో ఈ అఫీషియల్ వెబ్సైట్ నుంచి మనకేం చెప్తానంటే అక్కడ పాయింట్ కానీ చూస్తే the last date of receipt of application is 30 days from the date of publication in the employment news. So ఈ నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చిందని చెప్పుకున్నాం మనము, జూలై 30వ తారీఖున వచ్చింది. అంటే ఆగస్టు 29వ తారీఖుకి 30 డేస్ అయిపోద్ది అనమాట. సో ఆగస్ట్ 29 లాస్ట్ డేటు, త్వరగా అప్లై చేయండి. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరి ఇక్కడ గాన ఈ నాన్ టీచింగ్ పోస్టులకు సంబంధించి ఈ ఫస్ట్ రిజిస్టర్ పోస్టు ఇది డిప్యుటేషన్ పైన కాబట్టి మనకి ఇది అవసరం లేదు. నెక్స్ట్ రెండో పోస్ట్ కానీ చూస్తే అసిస్టెంట్ రిజిస్టర్ అనేటువంటి ఈ పోస్టు, ఇది డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఉంది, డిప్యుటేషన్ ద్వారా రెండు ఉంది కాబట్టి దీనికి 30 సంవత్సరాలు మించకూడదు. ఏజ్ రిలాక్సేషన్ అంతా 56 ఇయర్స్ దాకా ఉండొచ్చు. డిప్యుటేషన్ అయితే 56 ఇయర్స్ దాకా ఉండొచ్చు. డైరెక్ట్ రిక్రూట్మెంట్ అయితే 35 ఇయర్స్, ఏజ్ రిలాక్సేషన్ అది కామన్గా ఉంటుంది. దీనికి master degree with at least 55 marks అనేటువంటిది ఉండాలి. నెక్స్ట్ పోతే ఎక్స్పీరియన్స్ అనేటువంటి 5 years experience in section officer అని ఇవ్వడం జరిగింది డిప్యుటేషన్ పర్పస్ కింద, ఫర్ డిప్యుటేషన్ ఎక్స్పీరియన్స్ అడిగాడు. Next name of the post assistant registrar అనేటువంటి ఒక పోస్టు, ఇది మోడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ అనేటువంటిది డిప్యుటేషన్ పైనే ఈ పోస్ట్ కూడా. సో ఇది డిప్యుటేషన్ 3 ఇయర్స్ ఉండాలంట. నెక్స్ట్ ఇక్కడ కానీ చూస్తే నాలుగో పోస్ట్ సీరియల్ నెంబర్కి సంబంధించి పోస్ట్ పర్సనల్ అసిస్టెంట్ అనేటువంటి పోస్ట్ ఉంది. డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తున్నారు. 32 సంవత్సరాలు మించకూడదు ఫ్రెండ్స్. డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయడానికి 32 సంవత్సరాలు ఉంచకూడదంట, మించకూడదు. శాలరీ అనేటువంటిది 35,400 నుంచి 1,12,400 దాకా ఉంటుంది. ఇంకా అలవెన్సెస్ అనేటువంటి కంప్లీట్గా ఇంకా ఎక్కువే వస్తుంది. సో అన్రిజర్వ్డ్లో ఒక పోస్ట్ ఉంది. సో దీనికి అప్పుడు bachelor degree from recognised university, so diploma in stenography and secretarial practice from reputed institute with typing speed 100/40 WPM అని చెప్పి ఇవ్వడం జరిగిందన్నమాట. Next fifth serial number fifth post కొంచెం జూనియర్ సూపరింటెండెంట్ అనే పోస్ట్ ఒక పోస్ట్ ఉంది. ఇది డిప్యుటేషన్ ద్వారా ఉంది కాబట్టి ఇది మనకు అవసరం లేదు. Next name of the post చూస్తే ఇక్కడ గ్రాఫిక్ డిజైనర్ లేదా సీనియర్ టెక్నికల్ అసిస్టెంట్ పబ్లికేషన్కి సంబంధించి ఒక పోస్ట్ ఉంది. ఇది డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తున్నారు ఫ్రెండ్స్, పబ్లికేషన్కి సంబంధించి. మరి దీనికి 45 సంవత్సరాలు మించకూడదు. ఇది పీడబ్ల్యూడిలో ఉంది, అన్రిజర్వ్ పీడబ్ల్యూడికి ఉంది. మాస్టర్ డిగ్రీ ఇన్ డిజైన్ లేదా PG diploma design, 2 years work experience కూడా ఉండొచ్చంట. నెక్స్ట్ దీనికి జనరల్ టర్మ్స్ అండ్ కండిషన్స్ కానీ మనం ఒకసారి చూస్తే, సో ఇవన్నీ ఉన్న జనరల్ టర్మ్స్ ఇవన్నీ మనకు అవసరం లేదు. సో మనం ఇక్కడ కావాల్సింది మెయిన్ పాయింట్లు ఇక్కడ 18వ నంబర్ కానీ చూస్తే application fee 1000 rupees for SC, ST, PW womens expected from the payment application. So యాక్చువల్గా అయితే 1000 రూపీస్ అంట, కాకపోతే ఈ ఎస్సీ ఎస్టీకి పీడబ్ల్యూ ఉమెన్స్కి ఏమో అప్లికేషన్ ఫీజు తగ్గిస్తారని చెప్పి చెప్పారు. అప్లికేషన్ అప్లై చేసేటప్పుడు అక్కడ చూపిస్తుంది ఎంత అనేటువంటిది. సో నెక్స్ట్ ఇంకా కానీ చూస్తే క్యాండిడేట్స్ అనేటువంటి వాళ్ళు spavnt.samarth.edu.in అనేటువంటి వెబ్సైట్లోకి వెళ్ళేసి ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ ఫిల్ చేయాలి. సో నోటిఫికేషన్ వచ్చినటువంటి 30 రోజుల లోపు దీన్ని అప్లై చేయాలని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. ఇటువంటి నోటిఫికేషన్స్ ఏంటంటే డేట్ అనేటి 1 మంత్ ఉంది కదా అనుకుంటా ఉంటారు. సో జూలై 30వ తారీఖు నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆగస్ట్ 29కి లాస్ట్ డేట్ అన్నమాట. సో దయచేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. Thank you.